అండి, welcome back to my channel. మీరు చూస్తుంది Haseenabashavlogs96. ఇవాళ వచ్చేసి మా షాప్లో అయితే చంద్రకళ ప్రిపేర్ చేస్తున్నాం. సండే అని, ఆ సండే అయినా కానీ ఆర్డర్ ఉన్నాయి కాబట్టి వర్క్ అయితే చేపించాము. అవి చేపించేలోగా మళ్ళీ అయితే చంద్రకళ ఆర్డర్ వచ్చేసింది. ఇంక అందుకనేసి మళ్ళీ పిండ్లు అయితే కలుపుతున్నాము చంద్రకళకు. ఇప్పుడు చంద్రకళ అయితే వీడియో మీకు కూడా పెడదామని చెప్పేసి వీడియో అయితే తీస్తున్నా. ఇప్పుడు చంద్రకళకు పిండి అయితే ఒక పడి మైదా పిండి వేసాను, కొద్దిగా సోడా ఉప్పు అయితే వేస్తున్నా. ఒక పడి మెజర్మెంట్స్ మీకు ఒకసారి ఫుల్ వీడియో కావాలన్నారని పెడుతున్నా, ఓకేనా? కామెంట్ పెడుతున్నారని. మా వర్కర్ పిండి చూపించకుండా నాకు చూపిస్తున్నాడు చూడండి, అడ్జస్ట్ అవ్వండి కొద్దిగా. ఇదిగోండి మైదా పిండి, ఇందులో అయితే ఆయిల్, గ్లాసు పావు ఆయిల్, గ్లాసు పావు వాటర్, కొద్దిగా సోడా, అంతేనండి పిండికి అయితే కావాల్సింది. ఇది మొత్తం బాగా గోధుమ పిండిలాగా కలుపుకోవాలి మనం. కలుపుకొని పక్కన అయితే పెట్టేయాలి ఒక అరగంట సేపు బాగా నానిద్ది. ఫ్రెష్గా పాలకోవ అయితే తెచ్చుకోవాలి. మేమైతే అప్పటికప్పుడు పాలు వేపించుకొని పాలకోవ అయితే చేసి మళ్ళీ దాంట్లో నెయ్యి కూడా వేస్తాము, యాలుక్కాయ పొడి వేసి ఫ్రెష్ పాలకోవ అయితే పెడతాము. అందుకే మా దగ్గర చంద్రకళ అంత ఫేమస్, అంత టేస్ట్ ఉంటుంది. ఏవి అయిపోయినా అయిపోకున్నా మెయిన్ అయిపోయేది మాకు చంద్రకళ. సూపర్ టేస్ట్ ఉంటాయి, జ్యూసీ జ్యూసీగా కూడా ఉంటాయి, జ్యూస్ తాగి ఉంటుంది, అంటే చక్కెర పాకం లోపల ఉంటుంది చంద్రకళలో. ఆ పాలకోవలో ఆ చంద్రకళ నాని, ఆ పాలకోవ నాని సూపర్గా ఉంటుంది టేస్ట్ అయితే. ఇదిగోండి ఇట్లా పిండి అయితే కలిపి పెట్టాను కదా, ఇప్పుడు ముద్దలు వేస్తున్నా. ఇట్లా ముద్దలు వేసుకొని మనం పూరీ ప్లేస్ ఉంటుంది కదా, ఆ పూరీ ప్లేస్లో పెట్టుకొని రెప్పలు అయితే ఒత్తుకోవాలి. ఒత్తుకున్న రెప్పలల్లో పాలకోవ అయితే పెట్టాలి. మనం నెయ్యి పాలకోవ అయితే పెట్టేసి బాగా ఒత్తుకొని రౌండ్గా అల్లేయాలి నీట్గా. అల్లేసుకొని మొత్తం రెడీ చేసుకోవాలి. ఫస్టే పాకం అయితే రెడీ చేసుకోవాలి. పాకం అంటే పంచదార పాకము, చిక్కగా ఉండకూడదు, లైట్గా ఉండాలి, తీగ పాకం అయితే కాదు. పాకం అయితే ఆల్రెడీ చేసి పెట్టేశాము. ఇదిగోండి ఇవైతే ఇట్లా అల్లాలి చంద్రకళ. చూడండి, మీకు వస్తే ట్రై చేయండి, చాలా బాగుంటాయి. మొత్తం చూడండి, ఇవన్నీ ఒక 3 పళ్ళు అయితే చేసి పెట్టేశాము ఇట్లాగా. ఇవి రెడీ కాగానే ఆయిల్ అయితే పెట్టేసాము చూడండి. పాకం అయితే కొద్దిగా చల్లారిపోయింది. ఇట్లా ఈ రకంగా వేడి ఉన్న ఆయిల్ అయితే వదలాలి, ఎక్కువ వేడి పనికిరాదు దీనికి, లైట్ వేడి అయితే ఉండాలి. దాంట్లో వేసాక పైకి వస్తాయి మొత్తం. పైకి వచ్చాక ఇలాగా ఫుల్ మంట అయితే పెట్టేయాలి. అప్పుడు ఒక్కొక్కటి తిప్పేసుకోవాలి. ఈ కలర్ వచ్చాక తీసి పాకంలో అయితే వేసేయాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే చంద్రకళ రెడీ అయితే మీకు. ఇవి మొత్తం ఇరగకుండా కొన్ని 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 తీసి అయితే పాకం ఓడ్చుకొని ఒక ట్రైలో అయితే వేసుకోవాలి. వేసుకుంటే చంద్రకళ రెడీ అయిపోతుంది. ఇంట్లో అయితే ఒక అర కేజీ పిండితో అయినా మీరు చేసుకొని ట్రై చేయొచ్చు. ఒకవేళ చేసుకోవడానికి రాకపోతే మీకు ఈ చంద్రకళ కావాలంటే నాకు కామెంట్ పెట్టండి. మీరు ఎక్కడున్నా కానీ మీకు ఈ వీడియో చూసి కామెంట్ పెట్టారనుకోండి, మా నెంబర్ ఇస్తాము స్క్రీన్ పైన, దానికి కాల్ చేయండి, మీకు ఆర్డర్ ఇచ్చేస్తాము. ఓకేనా? ఓకేనండి, బాయ్. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో చూసినందుకు thank you very much. Bye.